Good
దాని మీటర్లు ఇచ్చేస్తే తీసేసుకో.
afternoon to everyone.
Phone చేస్తున్నాడు,
రీసెంట్గా మనకు ప్రమోషన్ వచ్చినటువంటి ఎస్సీ ట్రాన్స్మిషన్ శ్రీనివాస్ సార్కి, ఎస్సీఓ
ఆడికి వస్తాడు. నేను చెప్పాను, స్టోర్ చెప్తాను. దానికి
రామకృష్ణ సార్కి, అలాగే మన దగ్గర పనిచేసినటువంటి ఏఈలుగా పనిచేసి ప్రమోట్ అయినటువంటి అందరు ఏడిఎల్కి, మన దగ్గర ఏఈగా ప్రమోషన్ ఏఈగా పనిచేస్తూ రీసెంట్గా వచ్చినటువంటి గ్రూప్ 1లో డిఎస్పీగా ప్రమోట్ అయిన మన నరేంద్ర ఏఈ గారికి అందరికీ హార్దిక శుభాకాంక్షలు. అన్న శ్రీనివాస్ సార్ గురించి చెప్పాలంటే, సరే అందరూ వర్క్స్ గురించి చెప్పారు, నేను సార్ యొక్క హాస్పిటాలిటీ గురించి చెప్తాను. మేము ఎన్ని వర్క్ చేసినా అంటే మాకు ఎంఆర్టీ పరంగా మేము ఎప్పుడైనా ఏదైనా ఎమర్జెన్సీ వర్క్లకి వెళ్ళేది వెళ్ళి మేము వెళ్ళి తిరిగేది ఆడ్ అవర్స్లోనే పోతుంటాం. ఆడ్ అవర్స్లో మేము వెళ్ళినప్పుడల్లా సారు వస్తున్నారు అంటే ఒక ధైర్యం ఉంటుంది మాకు. ఎందుకంటే సార్ మనం వెళ్ళే లోపలే మాకు ఏం కావాలి అవన్నీ రెడీ చేసుకుంటూ ప్లస్ మీ మెయిన్ ఫుడ్ అరేంజ్మెంట్ చేస్తారు. అది మాత్రం మేము నిజంగా, నేను నిజంగా తుంగతుర్తిలో నైట్ 9 o'clockకి మేము ఎక్కడికి వెళ్ళినా వెళ్ళి ఏదైనా తినాలా అని అనుకుంటుంటే సార్ అప్పటికప్పుడు మాకు విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో హ్యాపీ మంచి ఫుడ్ రెడీ చేసి పెట్టారు. అలాగే రామాపురం సబ్స్టేషన్లో కూడా ఆ సబ్స్టేషన్కి మేము మార్నింగ్ 6 o'clock వెళ్ళినప్పుడు ఈ సబ్స్టేషన్ మేము ఒక 2 days ఇక్కడ ఉండిపోవాలి అనే ప్రిపరేషన్లో వచ్చాం. సారు అక్కడ ఎవరిని పట్టుకున్నారో ఏం చేశారో ఎవరి వాళ్ళతో మాట్లాడారో అక్కడ అందరినీ మెటీరియల్ తీసుకురావటం కానీ అన్నీ చేపించి విత్ ఇన్ లాస్ట్ అంటే మార్నింగ్ 6 స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 6 కల్లా total substation including 33 KV feeders కూడా సర్వీస్లో పెట్టాం. సార్ యొక్క హాస్పిటాలిటీ ముందులో నిజంగా మనం కూడా నేర్చుకోవాలి. ఒక మనం పనిచేసే వాళ్ళకి ఏమేం కావాలి అనేది సారు ఆ విషయంలో మాత్రం సార్ని మనం బాగా మెచ్చుకోవాల్సిన విషయం ఉంది. అలాగే సార్ యొక్క ఆధ్వర్యంలో మేము ఆల్ 220 ఎగ్జిస్టింగ్ హుజూర్ నగర్ అండ్ సీతాపురం సబ్స్టేషన్లో సెకండ్ డీసీ బ్యాటరీస్ కానీ సెకండ్ డీసీ ఛార్జర్లు తీసుకురావడం కానీ. అండ్ సార్ ఇంకొక విషయం ఏంటంటే సారు మనం ఈ కన్స్ట్రక్షన్ సార్ చేసిన తర్వాత మనల్ని ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ ఇమ్మంటారు కదా, స్టాచ్యుటరీ ఇన్స్పెక్షన్ రిపోర్ట్. సారు నేను కలిసి ఫస్ట్ టైం ఒకసారి నగారం సబ్స్టేషన్ కొత్తగా కట్టినప్పుడు వెళ్ళాం. అంటే నేనంతా నా ఎక్స్పీరియన్స్ అంతా ఎంఆర్టీ, నాకు అంత తెలీదు. సార్ రాసిన పాయింట్లు నేను ఇప్పుడు అది కూడా నేను జిరాక్స్ పెట్టుకున్నాను, ఒకవేళ నేను కూడా రేపు వచ్చిన ఫ్యూచర్లో అయితే నాకు ఉపయోగపడుతుంది అని. ఆ స్టాచ్యుటరీ ఇన్స్పెక్షన్ రిమార్క్స్ మాత్రం సార్ రాయటం బాగా రాస్తారు, అది నిజంగా అందరూ మెచ్చుకోవాలి. మిగిలిన చేస్తారో లేదో అంటే ఈ సార్ చెప్పినట్టు పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా చేస్తారో లేదో తెలియదు కానీ పాయింట్స్ ఫస్ట్ పేపర్ మీద అయితే మంచిగా రాస్తారు. అవి కనుక మనం చూస్తే అవి కనుక నిజంగా మనం చేయించుకుంటే ఓఎండ్ఎంలో మనకు అసలు ప్రాబ్లమ్స్ రావు అనే సిచ్యువేషన్లో రాస్తారు. సరే కన్స్ట్రక్షన్ సార్ వాళ్ళు చేయడం అంటే వాళ్ళ స్కోప్లో ఉండే వరకు చేస్తారు, చేయని ఇంకా మనం రెగ్యులర్గా మనం తెలిసిన విషయమే కాబట్టి మనం ఏం మాట్లాడుకోం. సో ఆ విషయం కూడా సార్లో చాలా పాజిటివ్ విషయం. సో అవన్నీ నేను నేర్చుకున్నా సార్ దగ్గర నుంచి.
ఇంకోటి ఏంటంటే సార్కి కోపం కూడా రాదు. ఏ విషయమైనా సరే మేము అరుచుకుంటాం, వర్క్ విషయంలో చాలాసార్లు అరుచుకున్నాం, చాలాసార్లు అరుచుకుంటాం. కానీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మామూలుగానే మాట్లాడుకుని సరదాగా మళ్ళీ అలా వెళ్ళిపోవడం అనేది కూడా మంచి విషయం. అది కూడా మేము ఫ్యూచర్లో మనకు అలాంటివన్నీ కూడా మనకి ఉపయోగపడతాయి. ఏంటంటే మన కొలీగ్తో కానీ లేకపోతే మన హైర్ ఆఫీస్తో కూడా మనం కూడా ఒక్కోసారి ఆర్గ్యుమెంట్స్ అవుతాయి, హీటెడ్ ఆర్గ్యుమెంట్స్, దాన్ని క్యారీ చేయకుండా వదిలేస్తారు సార్. సో అది కూడా మంచి విషయమే. సో సార్తో మేము ఈ 3.5 ఇయర్స్ హ్యాపీగానే ట్రావెల్ చేసాం. అలాగే సార్ నిన్న కూడా మార్నింగ్ ఫోన్ చేసి మీకు ఏ మెటీరియల్ కావాలన్నా సరే ఇచ్చారు. సో మనం కూడా అంతే ఉత్సాహంతో సార్కి మెటీరియల్ ఇండింట్లు పెట్టి తెప్పించుకొని మన కొత్త ఎస్ఐ గారికి సహాయ సహకారాలు అందించాలి మనం కూడా. సార్ మనకి నిన్నే ప్రామిస్ చేశారు, ఇంకా రేపటి నుంచి మనం ఇండింట్లు వరద పారించాలి సార్కి. ఓకే, సార్తో ఎక్స్పీరియన్స్ అవుతుంది సార్. మిగిలిన సార్ అంటే నాకు పర్సనల్గా సార్ వాళ్ళ దగ్గర నేను వర్క్ చేయకపోయినా సార్ వాళ్ళ దగ్గర వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాం. So thank you very much.
Thank you very much. ఇందులో.